Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Kitchen by Gayathri. ఈరోజు మనము గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నామండి. దానికోసం వచ్చేసి నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి, శుభ్రంగా కడిగి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్లు వచ్చేసి ఇవి మినప్పాలండి. నేనేం వేయించలేదండి, అట్లే వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు వచ్చేసి ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులండి. ఎక్కువ వేసుకోవద్దండి చేదైతే. కొన్ని ఎల్లిపాయలు, కొద్ది ఎండుమిర్చి అండి. కొన్ని ఎండుమిర్చి మీరు కారం ఎంతైతే తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. ముందుగా ఈ విధంగా ఒక బాల పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ అండి, మనం ఒట్టిమిరపకాయలు అనేవి వేయించుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకుందామండి. ఎక్కువ వేయించొద్దండి, దూరగా వేయించండి. ఎక్కువ వేయించితే చేదైపోతాయి. కొద్దిగా దూరగా వేయించుకుందాము. స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టి వేయించండి. హైలో పెట్టి వేయించితే మాడిపోతాయండి. చాలండి, జస్ట్ ఒకవేళ 1 మినిట్ కూడా అవసరం లేదు, 30 సెకండ్స్ సరిపోతాయి. అలా వేయించితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే మెంతులు, ధనియాలండి, మెంతులండి, ధనియాలు, మినబ్బాయిలు, మెంతులు మొత్తం మూడు కలిపి వేయించేసుకుందామండి. సిమ్లోనే పెట్టి వేయించండి, హైలో మాత్రం పెట్టద్దండి. ఈ విధంగా ఇవి కూడా వేయించుకుందాము. ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని కూడా పక్క తీసేసుకుందాము. చూడండి, ఒట్టిమిరపకాయలు, మిరపకాయలు, మెంతులు, ధనియాలన్నీ వేసాను. ఇందులోకి వచ్చేసి కొన్ని ఎల్లిపాయలు వేస్తున్నాను, కొద్ది చింతపండు అండి. ఇవన్నీ మొత్తం కలిపేసి మిక్సీలో పౌడర్ పట్టుకుందామండి. కొద్ది సాల్ట్ కూడా యాడ్ చేద్దామండి. తగినంత యాడ్ చేసేసుకొని మొత్తం మిక్సీలో పట్టి మెత్తగా పౌడర్గా తయారు చేద్దాము. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ మాదిరి తయారు చేశానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మనం వేయించుకున్నాం కదండి అన్నీ, అదే బాణలీలోనే కొద్దిగా ఆయిల్ ఉందండి, పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి గోంగూర నేను ఒక కట్ట తీసుకున్నాను అండి, వేసి మొత్తం కలిపేద్దాము. అంతా మగ్గిపోయేదాకా మనము వచ్చేసి దీన్ని వేయించుదాము. మెత్తగా మగ్గించేసుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టద్దండి, మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టే బాగా మగ్గించుకోండి గోంగూరను వచ్చేసి. ఈ విధంగా మనం కలుపుతూ ఉంటేనే అది చూడండి ఎలా అయిపోతుందో, ముద్దగా తయారవుతుంది కదా. బాగా మగ్గిన తర్వాత మిక్సీలో వేసి దీన్ని కూడా మిక్సీ పట్టేద్దామండి. మీరు రోట్లైనా దంచుకోవచ్చండి. రోట్లో దంచుకుంటే బాగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తము మనం మిక్సీలో పట్టిన పౌడర్ అండి పక్కకు తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదే మిక్సీ గిన్నెలో మనం ఈ గోంగూర అంతా మగ్గిచ్చేసాం కదండి, దీన్ని కూడా తీసేసి మెత్తగా బ్లెండ్ చేసుకుందాము. లేదంటే మీరు రోట్లో దంచుకోండి. చూడండి, ఈ విధంగా నేనైతే మొత్తం బ్లెండ్ చేశాను, మెత్తగా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే బాణలీలో పోపు పెట్టుకుందామండి. ఆయిల్ ఇందులోకి వచ్చేసి పోపు దినుసులు అండి, కొన్ని ఎల్లిపాయలండి, కొద్ది కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఇంగువ అండి. అన్నీ వేసిన తర్వాత కొద్దిగా వేయించుకున్న సిమ్లో పెట్టి చేయండి ఈ ప్రాసెస్ చేసేసి. హైలో మాత్రం పెట్టొద్దండి, మాడిపోతాయన్నీ. ఈ విధంగా వేయించిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి గోంగూర, అది నెక్స్ట్ వచ్చేసి పౌడర్ అండి వేసేసి మొత్తం కలిపేద్దాము. అంతా సిమ్లో చేయండి, హైలో మాత్రం పెట్టొద్దండి, సిమ్లో పెట్టండి. అంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆయిల్ వచ్చేసి మీరు మళ్ళీ కాగబెట్టుకొని పైన వేసేసుకోండి. ఒక బౌల్లో తీసుకున్న తర్వాత కాగబెట్టేసి పైన వేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఒక నెల దాకా నిల్వ ఉంటుంది. ఇంతే అండి, వేడివేడిగా గోంగూర చట్నీ నిల్వ చట్నీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా అయితే నేను కొద్దిగా ఆయిల్ కాగబెట్టేసి పైన వేసేసానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.